ఎగువను కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణానదికి వరద ప్రవాహం అయితే పోటెత్తుతుంది. ఈ రోజు మనం కృష్ణానది వద్ద చూసుకున్నట్లయితే భారీగా వరద చేరుతుంది. క్యూసెక్కులు కూడా 6,00,002 క్యూసెక్కులు అయితే నీటిని అయితే విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో అవుట్ఫ్లో కూడా 6 లక్షల క్యూసెక్కులు అయితే నడుస్తుంది. ప్రజెంట్ ఇన్ఫ్లో అవుట్ఫ్లో కూడా చూసుకోవచ్చు 6 లక్షలు మొత్తంగా 70 గేట్లు కూడా ఫుల్ గేట్లు కూడా మొత్తం ఎత్తేసిన పరిస్థితి అయితే చూస్తూ ఉన్నాము. ఎగువను కురుస్తున్న భారీ వర్షాలకు కృష్ణానదికి అయితే ప్రకాశం బ్యారేజ్కి అయితే వరద పోటెత్తింది. ఇప్పుడు ప్రజెంట్ ఇన్ఫ్లో అవుట్ఫ్లో 6.2 లక్షల క్యూసెక్లు అయితే నీరు నడుస్తూ ఉంది. అలాగే ప్రవాహం మధ్యాహ్నానికి కూడా పెరిగే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. 6 లక్షలకి పైగా అంటే 6 లక్షల దాటి 7 లక్షలకి కూడా చేరే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తూ ఉంది. ఈసారి దసరా శరన్నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చి స్నానాలు చేసే భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తలు పాటించాలని కూడా ఇప్పటికే పలు హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ప్రకాశం బ్యారేజ్కి రెండో ప్రమాదకర హెచ్చరిక కూడా జారీ చేశారు వాతావరణ శాఖ అధికారులు. ప్రజెంట్ నడుస్తున్న క్యూసెక్కులకి 6 లక్షలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి కూడా మొదటి ప్రమాద హెచ్చరిక నిన్నైతే జారీ చేయడం జరిగింది. ఈ రోజుకి రెండో ప్రమాదకర హెచ్చరిక కూడా జారీ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే భద్రాచలం వద్ద ప్రస్తుతం 42.4 అడుగుల నీటి మట్టం కూడా నడుస్తుంది. అక్కడ ధవళేశ్వరం వద్ద కూడా ఇన్ఫ్లో అవుట్ఫ్లో 10.88 లక్షల క్యూసెక్కుల నీటిని అయితే విడుదల చేస్తూ ఉన్నారు. అయితే అక్కడ మొదటి ప్రమాదకర హెచ్చరిక అయితే జరుగుతూ ఉంది. అయితే కృష్ణానది చుట్టూ ఉండే లంక గ్రామాలన్నింటినీ కూడా అధికారులందరూ కూడా అప్రమత్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. చుట్టుపక్కల లంక గ్రామాలన్నింటినీ కూడా అప్రమత్తం చేసి వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించే ఆలోచనలో కూడా ఉన్నారు అధికారులు. ఎక్కడైతే అంటే చుట్టుపక్కల ఉండే గ్రామాలు నీట మునిగే ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని ఇప్పటికే అప్రమత్తం చేసి వాళ్ళని సురక్షిత ప్రదేశాలకు తరలించే పనిలో కూడా ఆలోచిస్తున్నారు అధికారులు. నిన్న కలెక్టర్ కూడా ప్రకాశం బ్యారేజ్కి విజిట్ చేశారు. ఎన్ని క్యూసెక్కులు నీరు నడుస్తుంది ఏంటి అనేది కూడా ఇక్కడ అబ్జర్వ్ చేయడం జరిగింది. అలాగే ప్రతిసారి కూడా ఇక్కడ వచ్చింది అంటే ముందుగానే అప్రమత్తం చేస్తున్నారు. ప్రతిసారి అధికారులు అయితే ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసే పనిలో ఉంటున్నారు. ఎప్పటికప్పుడు అప్డేట్స్ని కూడా ఇస్తూ ఉన్నారు. కానీ ఈసారి దసరా శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచో కూడా భక్తులు విచ్చేస్తూ ఉంటారు. వారు ముఖ్యంగా ఇక్కడ నదిలో స్నానాలు ఆచరించి దుర్గగుడికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు అది భక్తులందరూ కూడా. సో దానికి సంబంధించి ఇప్పుడు ఇక్కడ అంటే స్నానాలు ఆచరించే వాళ్ళు ఎక్కువగా నదిలో దిగొద్దు అనే హెచ్చరిక అయితే ఇచ్చారు. కొన్ని బోర్డ్స్ కూడా పెట్టడం జరిగింది. ఎవరు కూడా నదిలో దిగి స్నానాలు ఆచరించవద్దు. అలాగే ట్యాప్స్ కూడా పెట్టారు చిరుజల్లులో స్నానాలు అని చెప్పి. సో అక్కడే స్నానాలు చేయాలి, ఎవరు కూడా నదిలో దిగి స్నానాలు చేసే ప్రయత్నాలు కూడా చేయొద్దు. అలాగే ఇక్కడ పడవ ప్రయాణాలు చేయొద్దు, చేపలు పట్టే ప్రయత్నాలు కూడా ఎవరు చేయొద్దు, అలాగే నది దాటే ప్రయత్నాలు కూడా ఎవరు చేయొద్దు అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే నదిలో దిగే ప్రయత్నాలు కూడా చాలా మంది మొక్కులు తీర్చుకోవడానికి వస్తారు, నదిలో దిగే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళని కూడా హెచ్చరించడం జరిగింది. రెండో ప్రమాదకర హెచ్చరిక ఇచ్చారు కాబట్టి ఇలాంటి ప్రయత్నాలు ఏవి కూడా చేయొద్దని చెప్పి కూడా అధికారులు అయితే హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రకాశం బ్యారేజ్కి మధ్యాహ్నానికి కూడా, అంటే ఇప్పుడున్న అప్డేట్ ప్రకారం 12 దాటిన తర్వాత కూడా ఈ నీరు ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు దిగువకు విడుదల చేస్తున్న క్యూసెక్లు మరింత పెరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ప్రకాశం బ్యారేజ్కి మరింతగా నీరు చేరే అవకాశం కూడా ఎక్కువ కనిపిస్తుంది. నీటిని అన్నింటినీ కూడా కిందకి దిగువకి విడుదల చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. లోతట్టు ప్రాంత ప్రజలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని కూడా ఇప్పటికే హెచ్చరికలు చేయడం జరిగింది. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9TV నుండి.